Hello friends, the Kallem's Kitchen స్వాగతం. ఈరోజు మా కిచెన్లో వంట ఏంటంటే పెసరపప్పు గారెలు చేస్తున్నాను. రండి చూద్దాం. ఈ పప్పు పొట్టుతో తీసుకున్నానండి, రెండు గంటలు నానబెట్టుకున్నాను. ఈ పప్పును నీట్గా కడుగుతున్నానండి. ఈ గారెలకు కావలసిన పదార్థాలు జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, తగినంత ఉప్పు, కారము, డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ తీసుకోవాలి. పప్పును నీట్గా కడుక్కున్నానండి. కడిగిన పప్పును మిక్సీకి వేస్తున్నాను. మిక్సీకి వేసిన పప్పును తీసి ఒక గిన్నెలో వేస్తున్నానండి. పప్పును మెత్తగా పట్టకండి, బరకగా పట్టడం వల్లనే గారెలు బాగుంటాయి. లోపల కాలడం కూడా చాలా బాగా కాలుతుంది, లేకుంటే పిండిలాగా పిండిలాగా ఉంటుంది కాలకుండా. ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర తీసుకొని మిక్సీ పడదామని మిక్సీ గిన్నెలో వేసాను. మిక్సీ మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్టును ఇందులో వేస్తున్నానండి. ఈ నానబెట్టిన పప్పులో కొంచెం ఒక చిన్న కప్పు వరకు పక్కన పెట్టుకోండి, అది కూడా ఇందులో వేసుకోవాలండి. అలా వేయడం వలన గారెలు క్రిస్పీగా ఉంటాయి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేస్తున్నాను. ఈ గారెలు చాలా బాగుంటాయండి, మీరు వేసి చూడండి ఒకసారి. కొత్తిమీర వేసిన తర్వాత కరివేపాకును తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చుంచుతున్నానండి. ఆ తుంచిన కరివేపాకు వలన గారెలు ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను కరివేపాకు తుంచి వేస్తున్నా. కరివేపాకు వేసిన తర్వాత రుచికి సరిపడేంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేయాలండి. జీలకర్ర వేసిన తర్వాత చిటికెడు పసుపును కూడా వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత రుచికి సరిపడేంత కారాన్ని, ఎవరు ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, నేను మాత్రము ఇంతే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత దాన్ని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ముట్టించి దానిపైన కళాయి పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి వేడి చేస్తున్నా. వేడైన ఆయిల్లో నేను కవర్ పైన చిట్టి చిట్టి గారెలు వేస్తున్నానండి. గారెలు వేసిన తర్వాత ఎంబటే తిప్పకూడదండి, కాసేపు నూనెలో కాగిన తర్వాత తీయాలి, ఎందుకంటే అతుక్కుంటాయి. గారెలు చాలా బాగా అటు ఇటు తిప్పుతూ కాలుస్తుంటే లోపల చాలా బాగా కాలుతుందండి, పిండిలా ఉండకుండా ఫ్రై బాగా అవుతుంది.
మేమైతే గారెలు కొంచెము డీప్ ఫ్రై లాగానే కాల్చుతామండి, దానివల్ల టేస్ట్ బాగుంటుందని. అందుకని నేను ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. మీరు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. నా పెసరపప్పు చిట్టి గారెలు రెడీ. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో మీరు చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఈ రోజుకు నా వీడియో ఇంతేనండి.